నిజాయితీగా ఎన్నికల్లో గెలిచామని రుజువు చేసుకోగల సత్తా పవన్ కళ్యాణ్కు ఉందా అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలో జరిగిన పార్టీ వారాంతపు సమావేశంలో ఆర్పీసీ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ సూటిగా ప్రశ్నించారు. మోదీ సర్కారు గెలుపు వెనుక అంతా ఒక రాజకోట రహస్యం దాగి ఉంది. ఈవీఎంల మాయాజాలంతోనే మూడుసార్లు మోదీ ప్రధానిగా గెలిచి కార్పొరేట్లకు, ఆర్థిక నేరగాళ్లకు ఊడిగం చేశారు. మోదీ ప్రవేశపెట్టిన అన్ని పథకాల వెనుక ఒక రకమైన మాయాజాలం పొదిగి ఉంది. అంతర్జాతీయ కార్పొరేట్ మాఫియాతో కుట్ర పన్ని భారతదేశంలో ప్రజల ఓట్లను మోదీ దొంగలించారు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి సమాజాన్ని అపహాస్యంపై పడుకోబెట్టారు. నేరగాళ్లను ప్రోత్సహించి పార్లమెంటుకు మకిలి పట్టించారు. మోదీ గెలుపు ఒక రహస్యం, మోదీ విద్యార్హత ఒక రహస్యం, మోదీ పాలన ఒక అబద్ధం. మోదీ సొంత ఈవీఎంలకు భయపడి నరేంద్ర మోదీ కూటమికి జైకొట్టి దొంగలందరూ పాలనను శాసిస్తున్నారు. చెప్పుకోవడానికి మాత్రమే భారతదేశంలో ప్రజాస్వామ్యం అమలు కాబడేది మాత్రం తాలిబాన్ల మించిన పాలన అమలవుతుంది. మోదీ పాలనను సాగనంపితేనే భారత్లో పూర్తి స్వామిక ప్రజాస్వామ్యం ప్రజలు అనుభవిస్తారని ఆయన నేరుగా తెలిపారు.
ప్రజా కాంగ్రెస్ పార్టీ వారాంతపు సమావేశానికి చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా మీడియా మిత్రులకి, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్స్కి, అలాగే పార్టీ శ్రేణులకి అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, అసలు ఈ ప్రజాస్వామ్యం, అత్యున్నత ప్రజాస్వామ్యం భారతదేశం. ఈ భారతదేశం కోసం ప్రపంచ దేశాల్లో కూడా చాలా గొప్పగా చెప్పుకుంటారు. ఇంత గొప్ప అత్యున్నత ప్రజాస్వామ్యం ఎక్కడా లేదు. అలాంటి ప్రజాస్వామ్యంలో ఈరోజు ఓటుకు భద్రత లేదు. పార్లమెంటు ఓటు 100కి 1000%, 1,00,000% కూడా ఖచ్చితంగా దొంగిలించబడింది. అలాగే ఇతర కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ ఓట్లు కూడా దొంగిలించబడ్డాయి. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో 100% ఓట్లు దొంగిలించబడ్డాయి. దీనికి ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఎన్నికల సంఘం ఉంది. ఇది అంతా కూడా చాలా ఘోరమైనటువంటి పరిస్థితులు. పేరుకి మాత్రమే ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో ఓట్లు వేస్తున్నాం, ఎవరు ఎవరికి ఓట్లు వేస్తున్నారో తెలియదు. నరేంద్ర మోడీ సాక్షిగా కార్పొరేట్ శక్తులతో కుమ్మక్కై పార్లమెంటు ఓటు ప్రతిదీ కూడా వాళ్ళ ప్రభుత్వానికి అవసరమైనటువంటి ఓటుని దర్జాగా ఈవీఎంల ద్వారా పట్టిపోయారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి వస్తే ఇక్కడ కూటమి ప్రభుత్వం కూడా 100% ఇక్కడ అసెంబ్లీకి సంబంధించిన ప్రతి ఓటు దొంగిలించబడింది. ఎగ్జాంపుల్ ఒకటే అండి, పిఠాపురం ఉంది. పవన్ కళ్యాణ్ని ప్రకటించిన మరుక్షణం ఊరు ఊరంతా ఏకమైపోయి శాపనార్థాలు పెట్టారు, కటౌట్లు తగిలెట్టేశారు, అనరాని బండ బూతులు తిట్టారు. 60,000 ఓట్ల మెజారిటీ ఎలా వస్తుందండి? ఎక్కడైనా how it is possible? ఎక్కడైనా జరుగుద్దా? ఊరు ఊరంతా వ్యతిరేకించింది. దీని మీద దేశ ఖచ్చితంగా.
శాపంగా మారాడు ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి. ఏదో చేస్తాడని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆశించారు. ఏదో చేస్తాడు అని అతని మాటలు నమ్మారు. అతను ఉపన్యాసాలు, రెచ్చగొట్టే ఉపన్యాసాలు కొంతమందిని కదిలించాయి. ఎందుకంటే విసిగిపోయినటువంటి ప్రజలు ఆంధ్రులు ఎవరో ఒకళ్ళు నమ్మాలి, ఆ విధంగా నమ్మారు. అదో సినిమా మీద ఉన్నటువంటి క్రేజ్లో కొంత నమ్మి అతను వెంట నడిచారు. చివరికి కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును తాకట్టు పెట్టి ఈరోజు రాష్ట్రంలో కనీసం అతని సొంత నియోజకవర్గాన్ని ప్రక్కన పెడితే రాష్ట్ర సమస్యల మీద కూడా చేతులు ఎత్తేసాడు, రిక్తహస్తాలు చూపిస్తున్నారు. ఈ పవన్ కళ్యాణ్ మూలంగా రాష్ట్రం రోజు రోజుకి వెనకడుగు వేసి అసలు భవిష్యత్తు ఉందా లేదా అంధకారంలో ఉన్నటువంటి పరిస్థితులు. ఇక్కడ యువత భవిష్యత్తు ఏంటో అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. ఇక్కడ చదువుకున్న బిడ్డలకి ఇక్కడ ఉపాధి లేదు, ఇక్కడ చదువుకోవడానికి కూడా ఇన్స్టిట్యూట్స్ లేవు. సరైనటువంటి చెప్పుకోవడానికి పనికొచ్చేటువంటి ఒక్క ఇన్స్టిట్యూట్ని చూపించమనండి. కాకపోతే కొన్ని వాళ్ళ సొంత పత్రికలు కార్పొరేట్ మీడియా ద్వారా ఆ ఘోరమైనటువంటి ప్రచారం, కార్పొరేట్ ప్రచారాలు చేయించుకుంటున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్కి ఏది కనబడడానికి చూడడానికి కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఆంధ్రుడి మీద ఉంది. తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ జనసేన, ఈ సినిమా వాళ్ళని కానీ ఎవరిని నమ్మినా మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు సర్వనాశనం అయిపోతుంది. మన రాష్ట్రాన్ని మనమే కాపాడుకోవాలి. జై ఆంధ్ర నినాదంతో ఖచ్చితంగా సేవ్ ఆంధ్ర అనే ఒక లక్ష్యంతో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ని బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ముందుకు నడుస్తుంది. ఆ దిశగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక మార్పు కోసం ప్రయత్నం చేస్తుంది. అంతేగాని ఇప్పుడున్నటువంటి వ్యాపార రాజకీయ పార్టీలన్నింటినీ కూడా ప్రజలే వ్యతిరేకించాలి, ప్రజలే బహిష్కరించాలి. లేకపోతే మనల్ని మోసం చేసేటటువంటి పార్టీలు వెంట తిరిగితే మన బిడ్డల భవిష్యత్తు అంతా కూడా సర్వనాశనం అయిపోతుంది. ఇవన్నీ కూడా ప్రతి ఓటరు, ప్రతి వ్యక్తి కూడా క్యారీ చేస్తూ ఈ వాస్తవాలను అందరికీ తెలియజేయండి. ఒక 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 హేళ చేసి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నేనేదో చేస్తానని చెప్పి నోటికి వచ్చిన వాగ్దానాలన్నీ చేసి ఈరోజు కేంద్రాన్ని చేతులు కట్టుకుంటున్నారు, వాళ్ళ కాళ్ళు పట్టుకుంటున్నారు, నరేంద్ర మోడీకి బాంచని అంటున్నారు. ఒకప్పుడు మే పౌరుషాలు లేవా, కారం రాసుకోండి అని ఇష్టానుసారం మాట్లాడినటువంటి ఈ పవన్ కళ్యాణ్ ఈరోజు కారం ఎవరు రాసుకోవాలి? పవన్ కళ్యాణ్ రాసుకోవాలా? ఆంధ్రప్రదేశ్ కోసం మీరు ఏం మాట్లాడుతున్నారు? ప్రత్యేక హోదా, విభజన హామీల కోసం ఏ రోజైనా నరేంద్ర మోడీని కానీ పార్లమెంట్లో కానీ మీ పార్టీలు ప్రశ్నించా? ఆంధ్రప్రదేశ్కి మీ మూలంగా ఏమి మేలు జరుగుతుంది అనే ఒక ఆశ లేనటువంటి స్థితిలో ఈరోజు ప్రజలు కొట్టుమిట్టాడుతున్నారు. అందుకని ఆంధ్రప్రదేశ్ని బాగు చేసుకునేటటువంటిది మనమే, మనమందరం కూడా సమాయత్తం అయ్యి ఈ రాష్ట్ర భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. ఈ పార్టీని బహిష్కరించాలి. ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆలోచనలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భావజాలం ఈ ఆంధ్రప్రదేశ్కి చాలా అవసరం. గొప్ప సంపన్న రాష్ట్రం ఉంది. ఈ సంపన్న రాష్ట్రాన్ని కొన్ని కార్పొరేట్ శక్తులు ఇక్కడ ఉన్నటువంటి వనరులు దోచుకుపోతున్నారు. దానికి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, కేంద్రంలో నరేంద్ర మోడీ పూర్తిగా బాహాటంగా సపోర్ట్ చేస్తున్నారు. కానీ మన వనరులు మనమే కాపాడుకోవాలి, మన సంపదను మనమే రక్షించుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఆంధ్రుడు సంపన్నుడే, ప్రతి ఆంధ్రుడు గొప్ప ఆర్థిక స్థితి కలిగిన వాడే. మనల్ని మనం చైతన్యవంతులయ్యి మన ఓటు హక్కుని మనం కాపాడుకోగలిగితే 100% ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆంధ్రులందరూ సంపన్నులే. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక్కటే కోరుతుంది, ఓటు హక్కుని నిజాయితీగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి. మీ పేదరికాన్ని తుడిచేసేటటువంటి బాధ్యత రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుడుతుంది, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకుంటుందని చెప్పి ప్రతి ఆంధ్రుడికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక హామీ ఇస్తుంది.